ఎవరెవరు తెచ్చిండ్రు వడ్డీడా? లింగయ్య గారు, లీడర్ కొద్దిగా ఎంత జరుగుతుంది?
కొంచెం జరుగు.
ఎప్పుడు తెచ్చినావు వడ్లు జంగయ్య గారు?
రామ్మా.
కుప్ప ఏదో చూపి.
ఒకటి బాధ ఏంటంటే రెండు సెంటర్లు ఒక దగ్గర ఉంది, సన్నది దొడ్డు. సన్న రకం అని అక్కడ ఎరగల్ల పెళ్ళి పెట్టారు. మాకు దాదాపు 6 కిలోమీటర్ల దూరం. ఒక రైతు రెండు రకాల ఒడ్లు పండించినప్పుడు రెండు దగ్గర రెండు కుప్పల దగ్గర అయితే ఉండలేడు కదా. రెండు ఒకటే దగ్గర పెట్టామని మేము కొట్లాడినాం, పెట్టలేదు. దాని గురించి అడిగితే ఇంకోటి ఈ దొడ్డోడ్లకి ఏమో పచ్చదారం అంట, సన్నోడ్లకి ఏమో ఎర్రదారం అంట. ఇంకోటి సన్నోడ్లకి ఇంతవరకు మళ్ళీ ట్యాగింగ్ చేయలేదు. అవి మేము ఇప్పుడు పోసి కుప్ప ఏది పొలంలోనే పెట్టుకున్నాం, ఏడ పోయాలి ఎక్కడ తిరగాలి తెలియక. ఇంకొకటి కూడా జరిగింది సార్. ఒక విషయం మాది, మీ హయాంలో సార్ 4897 బస్తాలు రైతుల ధాన్యం, అది 40 కిలోల బస్తాలు మైనస్ అది ఏది తరుగు పేరుతో కటింగ్ చేస్తే ఇంతవరకు మాకు న్యాయం చేయలేదు.
ఇంకా ఎవరికి కూడా డబ్బులు వల్లే. ఎన్ని రోజులయ్యా మీరు కొనబట్టి? ఫస్ట్ లారీ ఎన్నడు పోయింది? 6 తారీఖు. ఇవాళ ఎంత తారీఖు? 13. అంటే 7 రోజులు అయింది ఫస్ట్ పోయి. ఇంకా డబ్బులు వల్లే. ఇంకా రైతులు వస్తున్నారా? వడ్ల కుప్పలు ఏమున్నాయి ఇంకా?
ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి.
ఇప్పుడే స్టార్ట్.
బయట అమ్ముతారు సార్, మొత్తం ఇబ్బంది పెడుతున్నారు.
బయట అమ్ముతున్నారు.
ఒక్క పోస ఉన్నా కానీ తూర్పాల పోయాలండి. నేను ఒక గట్టి పోస కూడా
తూర్పాల పట్టి అంత టైం లేదు సార్. మబ్బులు చూస్తేనేమో రైతుకు గుబులు అవుతుంది. ఈడికొచ్చి తూర్పాల పట్టమంటే ఏడ వీల్లేదు.
అమ్మా నువ్వు ఏవోనా ఏవోనా?
మహిళా సంఘం.
మీ సర్వే ఏందా?
అదే.
డిజిటల్ సర్వే ఏమో సర్వే అన్నారు.
20 చేస్తున్నాం సార్. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంది ఒక దిక్కు, మీటింగ్స్ నడుస్తున్నాయి సార్. డిసిఎస్ అది యాప్ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది సార్ మాకు. అది ఓపెన్ చేస్తే లోడింగ్ లోడింగ్ అని తిరుగుతుంది సార్. అది ఒక్కొక్కసారి అయితే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఒక సర్వే నెంబర్.
పంట కోత అయిపోయింది కదా, ఇప్పుడేం సర్వే మరి?
అది ఉన్నాయి కొట్టమంటున్నారు సార్ మాకు. ఉన్న ఇప్పుడు కాటన్ ఉంది కదా సార్, కాటన్ కొట్టమంటున్నారు సార్.
ఏ పంట ఉంటే ఆ పంట ఆల్రెడీ సగం కోతలు అయిపోయాయి.
ఏ పంట ఉంటే ఆ పంట కొట్టమంటున్నారు. సగం ఒక 70% కోతలు అయిపోయినాయి.
ఎన్ని రోజులే మార్కెట్ ఓపెన్ చేసేది?
15 డేస్ అయిపోయింది.